హాయ్ అండి, ఒక సిస్టర్ నా దగ్గరికి వచ్చి బోట్ నెక్ బ్లౌజ్కి లేస్ ఎలా వేయాలో అడిగారండి. తను లేస్ వేస్తా అంటే వెనకాల లెగిసినట్లు అయిపోతుందంట, లేస్ వేయడం రావట్లేదు అక్క అని చెప్పి అడిగింది. చూడండి, ఈ వీడియోలో చూపించండి. స్టార్టింగ్ కొండి లేస్ ఇలా వేసుకోవాలి. ఈ క్రాస్ ఉంది కండి, ఈ లైన్లో వంకలో, ఈ వంకగా ఉంది కదా బోట్ టైపు, అక్కడికి వచ్చేసరికి చిన్న కుచ్చు పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించినట్టు చిన్న కుచ్చు పెట్టుకోవాలి. అక్కడ చిన్న కుచ్చు పెట్టుకోవాలండి. కుచ్చు పెట్టుకుంటే అక్కడ వంకలో అనేది తిరుగుతుందండి. అక్కడ క్రాస్ దగ్గర కుచ్చు పెట్టుకోవాలి. ఇదే కాదండి, ఏ నెక్ అయినా క్రాస్ దగ్గర ఉండేటప్పుడు కుచ్చు పెట్టుకోవాలి. స్క్వేర్ నెక్ అలాంటికి కుచ్చు పెట్టనవసరం లేదండి. చూడండి, నేను ఎలా కుడుతున్నానో చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి. ఇగోండి, ఇక్కడ వెనకాల హోల్ ఉంది కదా, అక్కడ కూడా కుచ్చులు పెట్టుకోండి. ఒక 3 కుచ్చుల్లో వస్తాయండి, దగ్గర దగ్గర 2-3 కుచ్చులు వస్తాయి. చూడండి, వీడియోలో చూపించినట్టు ఇలా చిన్నది కనిపించకూడదు బయటికి, అంతగా కుచ్చు పెట్టామా లేదా అన్నట్టు ఉండాలి. టైట్గా లాక్కండి, కొంచెం లూజుగా వదలండి లేసు. గుంట చిన్నది ఆ రౌండ్ దగ్గర కుచ్చు పెట్టుకోవాలి, నార్మల్ దగ్గర కుచ్చు పెట్టనవసరం లేదండి. ఆ రౌండ్ దగ్గర కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. కొంటే అక్కడ కొంచెం స్ట్రైట్ వేసేసి మళ్ళీ క్రాస్లో వచ్చింది కదా, అక్కడికి వచ్చేసరికి మళ్ళీ కుచ్చు పెట్టండి. కుచ్చు పెట్టేటప్పుడు చిన్న పుల్లలా ఏదైనా చూసుకోండి, అది ఉంటే సపోర్ట్కి పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, అలాంటిది ఏదైనా ఉంటే చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసరికి చిన్న మడత, కుచ్చు టైప్ మడత పెట్టుకోండి. ఇక్కడ మడత పెట్టుకుంటే వస్తుంది. ఏ నెక్కైనా క్రాస్ ఉండేటప్పుడు కుచ్చు పెట్టుకోవాలండి. అది స్ట్రైట్ నెక్కలకి దేనికైనా కుచ్చు పెట్టినవసరం లేదు, లేస్ బాగానే వస్తుంది. ఇలాంటి క్రాస్ నెక్కలు వచ్చేటప్పుడు మాత్రం చిన్నది కుచ్చు పెట్టుకొని లూజుగా వదలాలండి. లేస్ అనేది లూజుగా వదిలితే నీట్గా వస్తుంది, లేదంటే లెగిసిపోయినట్లు వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అయిపోయింది. ఇంకోటి డబుల్ లైన్ కూడా వేసుకోండి. వేసుకుంటే లెగిసినట్టు ఉండదు, నీట్గా వస్తుంది. చూడండి, లేస్ అనేది లాగొద్దండి, లాగితే ఇంకా సాగిపోతుంది. నెక్క దగ్గర మాత్రం లాగకూడదు, లాగినట్టు వేయకూడదు. చూడండి, చిన్నది ఐరన్ చేస్తే నీట్గా వచ్చేస్తుందండి.